ఎవరైనా చూసినారా బండ సందులలో పావురం ఎగురుతున్నది? చేతులు ఎత్తండి. పావురము బండ సందులో ఎగురుతుందా? ఎక్కడ ఎగురుతుంది? విహారంగా విశాలమైనటువంటి ఆకాశములో విహరిస్తూ ఉంటుంది, ఎగురుతూ ఉంటుంది. తోటి పావురాలతో కలిసేది ఎగురుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఒక పావురం ఉంది, ఆయనది ఇది పావురం. ఈ పావురము తోటి పావురాలతో బయట ఎగరడంలే. ఎక్కడుంది? బండ సందులో ఎగురుతుంది. బండ సందులో ఎగురితే గాయాలవుతాయి దానికి. బండ సందులో ఎగరాలంటే ఏం పెద్దగా ఉంటుందా? క్రికెట్ గ్రౌండ్ మాదిరి బండ సందు. రెక్కలు కూడా అది రెక్కలు ఇట్లంటే అటొక ఇటొక బండ ఏం చేస్తుంది? కొట్టుకుంటుంది. రెక్కలు గాయమవుతాయి. కానీ అక్కడే ఎగురుతుంది అది. నువ్వు ఎక్కడ ఎగురుతున్నావు ఓ పావురమా, ఓ ప్రియమైన సంఘమా? నువ్వు ఎక్కడ ఎగురుతా ఉన్నావు? లోకస్తులతో బయట లోకంలో ఎగురుతా ఉన్నావా? బయట బాగుంది, బయట ఎటువంటి ఇబ్బంది లేదు, బయట ఎటువంటి నష్టం లేదు, బయట ఎగురితే ఎటువంటి గాయాలు తగలవు. ఎక్కడ గాయాలు అవుతాయి? బండ సందులో ఉంటే తప్పకుండా గాయాలు అవుతాయి.